హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో మామిడికాయతో చిన్న ముక్కల పచ్చడి ఎలా పట్టుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ కొలతలతో ఈ మామిడికాయ ముక్కల పచ్చడి పడితే మాత్రం 3 నుండి 5 నెలల వరకు పాడవకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఈ మామిడికాయ ముక్కల పచ్చడికి ఈ సైజు ఉన్న మామిడికాయల్ని 5 తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తుడుచుకున్న మామిడికాయలను ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. తరువాత ఆ మామిడికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని నేను ఈ గ్లాస్తో కొలిచాను. మీరు ఏదైనా గ్లాస్తో కానీ బౌల్తో కానీ కొలుసుకోవచ్చు. నేను కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఈ గ్లాస్తో నాకు 5 గ్లాసుల వరకు అయినాయి. 5 గ్లాసుల మామిడికాయ ముక్కలకి అదే గ్లాస్తో పావు గ్లాస్ ఆవాలు తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు ఈ ఆవాలని దోరగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా దోరగా వేయించుకున్న ఆవాల్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్ల దాకా మెంతులు వేసుకుని మెంతులను కూడా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న మెంతులను కూడా అదే బౌల్లోకి తీసుకోవాలి. అదే గ్లాస్తో గ్లాసుడు వేరుశనగ నూనె తీసుకుని కడాయిలో వేసుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నానో అదే గ్లాస్తో మిగతావన్నీ కొలతగా తీసుకోవాలి. మీరు వేరుశనగ నూనె అయినా నువ్వుల నూనె అయినా ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, పొట్టు తీసిన 10 నుండి 15 వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారుతున్నప్పుడు ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపుని మనం పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న ఆవాల్ని మెంతుల్ని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకోవాలి. కల్లుప్పుని మిక్సీలో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉప్పుని ముప్పావు గ్లాస్ వరకు తీసుకోవాలి. అదే గ్లాస్తో గ్లాస్ వరకు పచ్చికారం తీసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే గ్లాస్తో కొలతలు. గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతు పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి అడుగు నుండి అంతా కలుపుకోవాలి. ముక్కలకి అంతా పట్టేటట్టుగా చేత్తో బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా కలుపుకున్నాక పూర్తిగా చల్లారిన తాలింపును కూడా ఇందులో వేసుకోవాలి. తాలింపు వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. గాజు సీసాలోకి కానీ జాడీలోకి కానీ ఇలా తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత రెండో రోజు మనం అంతా కలుపుకుని ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకుని కలుపుకోవచ్చు. కానీ నేను రెండో రోజు చూపిస్తున్నానండి. నాకు రెండో రోజుకైతే ఇలా ఉంది పచ్చడి. ఈ పచ్చడిని అంతా కలిసేటట్టుగా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని మనం చిన్న బౌల్లోకి కానీ చిన్న గాజు సీసాలోకి కానీ మనకి ఎంతైతే అంత కావాలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ వాడుకోవచ్చండి. ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తడి లేకుండా స్టోర్ చేసుకుంటే 3 నెలల నుండి 5 నెలల వరకు చక్కగా టేస్ట్గా ఉంటుంది. తడి తగిలితే మాత్రం పచ్చడి అనేది పాడవుద్ది. కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.